US నుంచి కొందరిని డిపోర్ట్ చేస్తున్నట్టు వార్తల్లో వింటున్నానండి. మళ్ళీ వాళ్ళు US వెళ్ళొచ్చా, లేకుంటే పర్మనెంట్గా ఇక్కడే ఉండిపోవాలా?
డిపోర్టేషన్ అంటే డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. కొన్నిసార్లు వాళ్ళు అసలు వెనక్కి వచ్చే ఛాన్సే ఉండదు. కొంతమందికి ఎస్, మళ్ళీ వాళ్ళు వెళ్ళి వేవర్ అని ఒకటి అప్లికేషన్ ఉంటుంది. వేవర్ తెచ్చుకుంటే మళ్ళీ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఎందుకు డిపోర్ట్ అయ్యారు అనే రీజనింగ్లో, అంటే కొంతమందికి డిఫరెంట్ సెక్షన్స్ అప్లికబుల్ ఉంటాయి. సో కొంతమంది ఓవర్ స్టే అయ్యి ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు అక్కడే ఉన్నారనుకోండి, వాళ్ళని డిపోర్ట్ చేస్తారు. మళ్ళీ వాళ్ళు అంటే వెళ్ళలేరు. అంటే ఇప్పుడు వాళ్ళకి ఒక 6 మంత్స్ వీసా ఇచ్చిన వాళ్ళు ఒక 10 ఇయర్స్ అక్కడే ఉంటే మళ్ళీ వాళ్ళు తిరిగి వెళ్ళడానికంటే లైఫ్ టైం బ్యాన్ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు తిరిగి వెళ్ళలేరు మళ్ళీ అక్కడికి. సో అట్లా కాకుండా ఏదైనా చిన్న చిన్నవి, అంటే మీరు 1-2 డేస్ ఓవర్ స్టే అట్లా ఉన్నప్పుడు ఏంటంటే వేవర్స్ అని కొన్ని ఉంటాయి. కాన్సులేట్లో వెళ్ళినప్పుడు మీరు ఆ వేవర్స్ తీసుకొని ఆ వేవర్ అప్లికేషన్ పెడతారు. వేవర్ అప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ రెగ్యులర్గా వీసాకి వెళ్తారు. వీసాకి వెళ్ళి అప్పుడు అప్రూవ్ అయినప్పుడు వెళ్తారు. సో అంటే as we say, one size doesn't fit all. Deportation అనగానే మనం ఒక పెద్ద ఫ్రేమ్లో డిపోర్టేషన్ అనేది ఉంటుంది. బట్ దాంట్లో సెక్షన్స్ని బట్టి వాళ్ళు వెళ్ళగలుగుతారా లేదా అనే ఉంటుంది. సో ఇండివిజువల్ కేస్ బేసిస్ మీద మనం అనలైజ్ చేయాల్సి ఉంటుంది దాన్ని.
EB-5 visa అంటే ఏంటి అసలు?
EB-5 అనగానే ఏంటంటే it's investment visa. So each country నుండి వచ్చి అక్కడ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే United States government green cards ఇస్తుందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ మీరు రకరకాలుగా చేయొచ్చు. ఎక్కువ మంది అంటే ఒక కేటగిరీ ఉంటుంది, 1.2 మిలియన్ కేటగిరీ ఉంటుంది, మీకు 800K category ఉంటుంది. అంటే మీరు ఎంత మనీ అక్కడ స్పెండ్ చేయడానికి మీ దగ్గర అవైలబుల్ ఉందో దాన్ని బట్టి ఆ కేటగిరీ మీరు చూస్ చేసుకుంటారు. సో చాలామంది సర్వీస్ సెంటర్స్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే సర్వీస్ సెంటర్స్ అంటే ఏంటంటే ఒక సర్వీస్ సెంటర్ లాగా ఉంటుంది. వాళ్ళు క్వాలిఫై అవ్వాలి అంటే ఆ EB-5 వీసాస్ని ప్రాసెస్ చేయడానికి. సో క్వాలిఫై అయినప్పుడు ఏంటంటే ప్రాసెస్ చేయాల్సినప్పుడు వాళ్ళు ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ తీసుకుంటారు. డిఫరెంట్ ప్రాజెక్ట్స్ అంటే డిఫరెంట్ ప్రాజెక్ట్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు జాబ్స్ చూపించగలగాలి. అంటే EB-5 ద్వారా ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేసి అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి మీరు జాబ్స్ క్రియేట్ చేయడం అనమాట. It is basically a job creation. So ఆ జాబ్ క్రియేషన్ ఎట్లా అంటే 10 full time jobs for 2 full years చూపించాలి మీరు. సో అట్లా ఏంటి, కొంతమంది డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళే బిజినెస్ ఓపెన్ అప్ చేసి అట్లా జాబ్స్ క్రియేషన్ ఉంటుంది. లేదు అంటే కొంతమంది ఆ జాబ్ క్రియేషన్ మనం చేయలేము అని అనుకున్నప్పుడు వేరే డిఫరెంట్ సర్వీస్ సెంటర్స్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. ఆ service centers they create jobs and they show the evidence of the paper work that these jobs were created with their investment అని. సో ఇట్లా దీన్ని ఇన్వెస్ట్మెంట్ వీసా అంటారు. సో బేసిక్గా పీపుల్ డైరెక్ట్గా అక్కడికి రావడం అంటే గ్రీన్ కార్డులో వస్తారు. Then they can do any kind of business open up చేసుకుని. సో దీంట్లో కేటగిరీస్ ఉంటాయన్నమాట. సో అంటే 800K category కానివ్వండి, మీకు $1.23 million category కానివ్వండి. సో బేసిక్గా it's a investment category.